వచనం, అది తన అధికమైన మాటల చేత అతణ్ణి లోబరుచుకున్నది, తాను పలికిన ఇచ్చకపు మాటల చేత అతణ్ణి ఈడ్చుకొని పోయింది. వెంటనే పశువు వధకు పోయినట్లు, పరుల చేజిక్కిన వాడు సంకెళ్లలోనికి పోయినట్లు, తనకు ప్రాణహానికరమని ఎరుగక ఉరి వద్దకు పక్షి త్వరపడునట్లు అతని గుండెను అంబు చీల్చే వరకు అతడు దాని వెంట పోయాడు. ప్రియ సోదరీ సోదరులారా, చూచారా? పాపము మనిషిని పశుత్వానికి దిగజారుస్తుంది. పాపం చేసి చేసి మనిషి సైతానుతో సంయుక్తమైపోతాడు. నా కుమారులారా, చెవియొగ్గండి, నా నోటి మాటలు ఆలకించండి. జారస్త్రీ మార్గముల తట్టు నీ మనస్సును తొలగనీయవద్దు. దారి తప్పి అది నడిచే త్రోవలలోకి పోవద్దు. అది గాయపరిచి పడద్రోసిన వారు అనేకులు, అది చంపిన వారు లెక్కలేనంతమంది. దాని ఇల్లు పాతాళమునకు పోయే మార్గం, ఆ మార్గము మరణశాలకు దిగిపోతుంది. ప్రియ సోదరీ సోదరులారా, ఆధ్యాత్మిక వ్యభిచారమంటే ఏమిటో ఎప్పుడైనా ఆలోచించారా? తన ప్రజలు తనను విడిచి విగ్రహాలను అనుసరిస్తే దేవుడు దానిని ఆధ్యాత్మిక వ్యభిచారమంటున్నాడు. సజీవ సత్యదేవుణ్ణి విడిచిపెట్టడం ఆత్మయందు వ్యభిచరించినట్లే. దేవునితో ఏకాత్మయైన విశ్వాసి దేవుణ్ణి విడిచిపెడితే ఆత్మ సంబంధముగా వ్యభిచరించినట్లే. దేవునికి విశ్వసనీయులై ఉండాల్సింది పోయి విశ్వాసఘాతుకులైనప్పుడు దేవుడు వారిని వ్యభిచారులు అంటున్నాడు. ఇదే మాట యాకోబు పత్రికలో కూడా ఉన్నది. యాకోబు 4వ అధ్యాయం 4వ వచనం, వ్యభిచారులారా, ఈ లోకస్నేహము దేవునితో వైరమని మీరెరుగరా? కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరుతాడో వాడు దేవునికి శత్రువు అవుతాడు. ఆయన మన యందు నివసింపచేసిన ఆత్మ కోసం దేవుడు తీవ్రమైన ఆశతో అపేక్షిస్తాడు అని చెప్పిన లేఖనం వ్యర్థమనుకుంటున్నారా? దేవునికి లోబడి ఉండండి, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ వద్ద నుండి పారిపోతాడు. ప్రియ సోదరీ సోదరులారా, గ్రహించండి, మనలను రక్షించిన వాడు యేసుక్రీస్తు. ఆయన మనలను ఎంతో ప్రేమిస్తున్నాడు. దేవుని ఆత్మ మనలో క్రీస్తు ప్రేమను అధికం చేస్తున్నాడు. మనము క్రీస్తును ప్రేమించిన వారమైతే ఆయన ఆజ్ఞలు గైకొంటాము, ప్రేమిస్తాము. గనుక ఆయన ఆజ్ఞలు మనకు భారమనిపించవు. మనము లోకానికి సాక్ష్యమివ్వాలి. క్రీస్తుతో జత చేయబడిన మనము ఉన్నత ప్రమాణాలు పాటించాలి. మన హృదయంలో, మన జీవితాలలో ఆత్మ ఫలాలు కనిపించాలి.
ఈ అధ్యాయంలోని స్త్రీ ఇచ్చకాలు మాట్లాడుతుంది, పొగుడుతుంది, ప్రజలను ఆకర్షిస్తుంది, నిన్ను ప్రభువుకు దూరం చేస్తుంది. నీలోని తీవ్రత చల్లారిపోతుంది. ఆధ్యాత్మిక వ్యభిచారిణి నిన్ను మరులు కొల్పుతుంది. కాలక్షేపాలు, వినోదాలు ఆమె వాడే సాధనాలు. పశువు వధకుపోయినట్లు విశ్వాసి దాని వలలో పడతాడు. యేసుక్రీస్తు